నమస్తే, నా పేరు నవీన్, మీరు చూస్తున్నారు PallefamilyTelugu. ఇప్పుడు ముచ్చట ఏంటంటే, ఏడికి వచ్చినా అంటే మా పొలం కాడికి వచ్చినాం. ఇక పని ఉండేది చూద్దామని వచ్చిన. వాటర్ ఎట్లున్నాయి, ఏంది ఏం కథ. పొద్దు పొద్దుగా చలి పెడుతుంది ఘోరంగా, అందుకే క్యాపు స్వెటరు. ఎండ కొడుతుంది, ఎండ కొట్టినా కూడా ఇంకా చలి పెడుతుంది, అంతగానో చలి పెడుతుంది ఇక్కడ. వణుకుతున్నాం, అట్లా వణుకుతున్నాం. చూడండి ఒకసారి ఎట్లుందో మా చేను. అయిపోయింది మన నాటంతా అయిపోయింది, నాటేసేసినాం. ఇదే ముచ్చట చూపెడతా చూడండి మంచిగా. ఇదే అండి, మస్తు సార్లు చూడొచ్చు ఇది ఆల్రెడీ వీడియోలల్లో. మాది చేనుది. వచ్చిన మోటార్ నడుస్తుందా లేదా చూసేదానికని వచ్చిన, కానీ నడుస్తుంది, మోటార్ నడుస్తుంది. అబ్బా.
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా, మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు. చూసావు అదిరిపోతావు.
ఇంకా రేపు ఇంకా రాను రాను ఇంకా వీడియోలు ఇంకా వస్తాయి. మంచి మంచి వీడియోలు తీసిన ఆల్రెడీ అప్లోడ్ చేస్తా, కొద్దిగా టైం పడుతుంది. తీసిన రెండు వీడియోలు అవుతున్నాయి చూడండి. కొద్దిగా మైకు ఇట్లా అయితే వాయిస్ మంచిగా వస్తుంది అనుకుంటున్నా. మైక్ కొనాలి, మైక్ కొన్నాక ఇంకా మంచిగా, మైక్ కొన్నాక ఇంకా మంచిగా క్లారిటీ వాయిస్ వస్తుంది, క్లారిటీ వస్తాయి అన్నీ. మంచి మంచిగా తీస్తా అని చూస్తున్నా. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. సపోర్ట్ చేస్తారు. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కొత్తగా చూసిన వాళ్ళు చూస్తుర్రు, మస్తు మంది చూస్తుర్రు, చూస్తలేరు అంటున్నట్టు కాదు, కానీ ఏమవుతుందంటే లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు, చూస్తుర్రు, ఇడిసబెడుతుర్రు వీడియోలు. చిన్న మేము సపోర్ట్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేస్తే మమ్మల్ని జర ముందుకు పోతాం. చూడండి, చూస్తుర్రు, చూస్తలేరు అంటే అదే కాదు, చూస్తుర్రు, మంచిగానే చూస్తుర్రు, కానీ సపోర్ట్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు. ప్లీజ్ లైక్ చేస్తే ఏం లేదండి, మీరు ఒక లైక్ చేస్తే ఇంకా నలుగురికి పోతుంది. ఇంకా నలుగురికి పోతే మాకు కూడా ఇంకా సబ్స్క్రైబర్లు పెరుగుతారు ఇంకా కొద్దిగా. ప్లీజ్ చూడండి, ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాం. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా తీయాలని మాకు కూడా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇంట్రెస్ట్ వస్తుంది వీడియోలు తీయాలని. మీరు అట్లా చేస్తే మా ఇంట్రెస్ట్ రాదు, ఇక సరిగా చూస్తలేరు అది ఇది అని మోటివేషన్ జర మీరు మోటివేషన్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాం మేము, ఇంకా మంచిగా వస్తాయి వీడియోలు. అప్పుడు ఇంకా మంచి మంచి తీస్తాను, ఎన్నో ఉన్నాయి, ప్లీజ్ చూడండి. మంచి మంచి వీడియోలు తీస్తా ఇంకా బెటర్గా, మంచి క్లారిటీ వాయిస్తోని అన్నీ క్లారిటీగా వీడియో అన్నీ మంచిగా చేస్తా, మంచి కంటెంట్తో వస్తా ఇడికించి. చూడండి ముందు ముందు ఇంకా కంటెంట్ మంచి మంచి కంటెంట్లు పెడతా అని చూస్తున్నా. ఉన్నాయి ప్లానింగ్లు ఉన్నాయి ఇంకా. ప్లీజ్ కొద్దిగా సపోర్ట్ చేయండి నాకు. సపోర్ట్ చేస్తే ఇరాగ్ చేస్తా ఇంకా మంచి మస్తు మస్తు చేస్తా ఇంకా. ఏదో చూపెడతా ఇంకా ముంగట చూడండి వీడియో. ప్లీజ్ అయితే సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. ఒక లైక్ చేయండి, ఏమైతుందండి, ఉట్టినే కదా, ఒక లైక్ చేస్తే అయిపోతుంది కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి, మామూలుగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకున్నా కానీ మాకు బూస్టింగ్ వస్తుంది కొద్దిగా. మా బాపు ఈ ఒడ్డు పొంటి మొత్తం జామ చెట్లు పెట్టింది, జామ చెట్టు, కొబ్బరి చెట్లు ఇవన్నీ జామ చెట్లు. ఇది ఒక జామ చెట్టు, ఏదో నాలుగైదు జామ చెట్లు పెట్టింది మా బాపు అయితే మంచిగా. ఈ తవ్వ అంటే ఇది కాలువ, ఇది కాలువ, కాలువలో నీళ్ళు పోతున్నాయి చూడండి, చూపెడతా ఒకసారి మీకు చూడండి. ఇగో కాలువలో ఎట్లా పోతున్నాయి వాటర్, మొత్తం జిబ్బు ఉంది కాలువ పొంట అంతా జిబ్బు జిబ్బు గడ్డి, అంతా గడ్డి ఉంది, నీళ్ళు పోతున్నాయి అందుకంచి. మంచిగా పెరిగినాయి జామ చెట్లు. మంచిగా జామకాయలు అయినాక జామకాయలు తినాలి ఇక మంచిగా. ఇవన్నీ మా బాపే పెట్టిండు, ఇవన్నీ మా బాపే పెట్టారు. బాప అంటే నాన్న, మేము మా నాన్నను బాప అని పిలుస్తాను నేను అట్లా. అందుకనే బాపు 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 చిన్నగా ఉన్నప్పటి నుంచి బాపు బాపు అని పిలుస్తాను నేను అట్లా. ఈ చెట్టు ఉన్నదండి, ఆ చెట్టు మీద మొత్తం కోతులే ఉంటాయి పొద్దుగాల కాగానే, ఘోరంగా ఉంటుంది. చిన్న గుట్ట లెక్క ఉంటుంది అది. ఆ గుట్ట లెక్క ఉండే వరకు మొత్తం కోతులే ఉంటాయి అందులో ఇక. ఎప్పుడు కోతులే. మా ఊళ్ళో ఘోరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంది కోతులు అయితే ఘోరంగా ఉంటాయి మా ఊరికాడైతే. ఎటు చూసినా కోతులే కనబడతాయి, కోతులు కోతులు కోతులు. పెద్ద అడవి ఉంది కానీ ఆ అడవిలో అయితే పోతలే, కానీ ఊళ్ళో పొంటి బయల పొంటి చేనులో నాశనం చేస్తున్నాయి మొత్తం కోతులు. తూకము వీగేసుడు, తూకాన్ని వీటిలో ఇప్పుడు వరికి అవి కూడా వీగేస్తాయి. అడవి మంచి అడవి ఉంది, అడవి ఉంది కానీ వెనక సైడ్ మొత్తం అటు పోతే మొత్తం అడవే, మొత్తం అడవే ఉంటుంది అటు.
ఇంకా ఇంకా ఉన్నాయి, కొన్ని కొన్ని ప్లేసులు ఉన్నాయి, అవి కూడా చూపెడతా ఈ వీడియోలో. ఓకేనా? ముంగట చూద్దాం, ఇంకా ఇంకుంటాయి వీడియో, ఇంకా వేరే చూపెడతా ఇంకా. ఫ్రెండ్స్, ఇంకోటి చూపెడతాను కదా మా ఏరియా, మా ఊళ్ళో ఇదే పెత్తూము. ఇది మీకు చూపెడతా. ఒకప్పుడు కట్టిర్రు ఇది. ఇది చూడండి లోపల ఎంత మంచిగా ఉంటుందో, వంగిపోవాలి, ఇట్లా వంగిపోవాలి. చూడండి ఒకసారి ఎంత మంచిగా ఉంటుందో. ఇది లోపల కూడా చూడండి, లోపల చూపెట్టా చూడండి. అప్పట్లో ఎట్లా కట్టిరో కానీ ఇది అప్పుడు ఎట్లా కట్టిరో. ఇట్లా ఇగో ఇది ఎంత మంచిగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా చెరువు, ఇది మా చెరువు. ఈ చెరువు కాడ తూము ఉంటుంది. ఇది అప్పట్లో ఎట్లా కట్టిరో తెలియదు నాకు కూడా, కానీ మస్తు ఉందా, మస్తు అనిపిస్తుంది అండి. మేము వచ్చి ఊరుకుంటాం అప్పుడప్పుడు. ఇడికి ఈతలు కొట్టాలంటే ఈడికించి దుంకి అటు ఈతలు కొడతాము, జంప్ చేస్తాము. అప్పుడు చేద్దాం, ఇప్పుడు ఏం లేదు కానీ అప్పుడు చేద్దాం కానీ ఇప్పుడు ఏం లేదు. అట్లా మంచిగా ఉంటుంది మా చెరువు అయితే, మంచిగా ఉంటుంది, మస్తు పెద్దగా ఉంటుంది. చూడండి ఒకసారి చెరువు చూడండి, ఒకసారి చూపెట్టా చెరువు చూడండి ఫ్రెండ్స్, మస్తు పెద్ద చెరువు, మెల్లగా మస్తు పెద్ద చెరువు ఇది మాది, పెద్దగా ఉంటది, మస్తు ఉంటది ఈ తూము అనేది. చూసా ఫ్రెండ్స్ ఇట్లా
ఓ, ఇది పోతుంది ఇప్పటికే.
ఇదే ఫ్రెండ్స్, ఇదే మా తూము, హైలైట్ ఉంటది ఇది మాకు ఫేవరెట్ ప్లేస్ ఇది మాకు, మా ఊళ్ళో ఫేవరెట్ మాకు, మస్తు మందికి ఫేవరెట్ ఇక, మస్తు అనిపిస్తుంది కదా. ఓకేనా ఫ్రెండ్, ఇంకోటి కూడా చూపెడతా, ఇంకా ముంగట ఉంటాయి. ఓకేనా? ఇది ఎక్కితే ఫ్రెండ్స్ దీని మీద ఎక్కి కూడా చూపెడతా మీకు ఒకసారి చూడండి. పోనీ చూసా ఫ్రెండ్స్, దీని మీద కూడా అయ్యో చూడండి లొకేషన్ ఎంత మంచిగా ఉందో, పైకించి కూడా చూపెడుతున్నా లొకేషన్ ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్. చూడా మొత్తం చూపెడతా ఒకసారి చూడండి. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది లొకేషన్ ఇడికించి. అదంతా అడవే అండి, అదంతా అడవే మాది, మా ఊరు అడవి ఇదంతా. చూడండి మస్తు ఉంటుంది ఫ్రెండ్స్ మాది.